అసలు దేవాలయము నేనేది చెబితే అదే హరికథ. దేవాలయము అంటే అర్థం ఏమిటంటే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆలయము అనే పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడికి వెళితే మన మనసు ఆ దేవునిలో లయమవుతుంది, లీనమవుతుంది. కాబట్టి అక్కడికి వెళదాం, దాన్ని అక్కడ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడిలో మన మనస్సు లయం చేసుకునేది కాబట్టి ఆ లయం అక్కడికి మన మనసు లయమవుతుంది. అందుకే దానికి ఆలయము అనేటువంటి పేరు పెట్టారు. మరి మన ఇళ్లల్లో కూడా దేవుళ్ళు ఉంటారు కదా, మన ఇళ్లల్లో కూడా పూజా మందిరాలు ఉంటాయి కదా. మరి మన ఇళ్లల్లోనే మనం కూర్చొని పూజ చేసుకోకుండా ఈ దేవాలయాలు ఏమిటి, ఈ విగ్రహారాధనలు ఏమిటి, ఈ అభిషేకాలు ఏమిటి అంటే ఏ ఇంటిలోన స్వకర్మ ఉండదు. ఎందుకంటే అనేక మసాలాలు, అనేక రకాలైనటువంటి వికారాలు, అకారాలు, ఉకారాలు, మకారాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఇళ్లల్లో విగ్రహాలు పెట్టుకోవడానికి లేదు. నాకు తెలిసి ఇళ్లల్లో మూడించీలకు పైన విగ్రహం ఉండరాదు. అలా ఉన్నట్టయితే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. అలా పెట్టుకుని ఉంటే కూడా దయచేసి తీసేయండి. మూడించీలకు మించి విగ్రహాలు ఉండకూడదు ఇళ్లల్లో. మరి గుళ్ళల్లో ఏమిటి ఇంతంత పెద్ద విగ్రహాలు పెడతారంటే ఇక్కడ ఎటువంటి అవరోధాలు ఇక్కడికి రావడానికి వీలు లేదు. అర్చకులు కూడా స్నానం చేసి మడి ఆచారాలతో వచ్చి ప్రతి నిత్యము హోమము, అభిషేకాలు, ధూప దీప నైవేద్యాలు, వేద మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనే ఆలయం ఎప్పుడు కూడా పవిత్రతే. అటువంటి దేవాలయంలో ఈరోజు మన అమ్మవారి దేవీ నవరాత్రుల్లో ఈ కార్యక్రమాల్లో ఆఖరి రోజు మనం అమ్మ కూడా మహిళామ తల్లి ఎన్నో అనేకమైనటువంటి అసలు భక్తి అంటే ఏమిటి అంటే అహంకారము లేకుండా ఉంటేనే భక్తి, ఆడంబరాలతో కూడుకున్నది భక్తి కాదు. నేను ఫలానా గుడి దగ్గరికి వెళ్ళా, నాలుగు మేకపోతులు కొట్టే దేనికి మీరు తినేదానికే, ఓపినంతమంది ఖర్చు దేనికి మీరు తినేదానికే కాదు. కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టే శక్తి లేనప్పుడు మన హృదయాన్ని పత్రం, పుష్పం, ఫలం, తోయం ఏమీ లేకపోయినా కనీసం ఒక ఆకునైనా భగవంతుడికి సమర్పించాలట. ఏమీ లేకపోయినా కనీసం ఒక పువ్వునైనా దేవుడికి సమర్పించాలట. ఏమీ లేకపోయినా కనీసం కాసిన్ని మంచినీళ్ళైనా భగవంతుడి దగ్గర విడిచిపెట్టాలి. పత్రం పుష్పం ఫలం తోయం. అందుకనే గుడికి వచ్చినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదనేటువంటి ఒక నియమం కూడా ఉంది. ఇది నేనేదో కావాలని చెప్పే మాట కాదు, శాస్త్రం చెప్పిన మాట నేను చెప్తున్నాను. గుడికి వచ్చినప్పుడు ఒక్క రూపాయి అయినా కానుక వెయ్యాలట. కాంచనం కర్మ విమోచనము అంటారు. అరే నువ్వు నన్ను నిన్ను అడుగుతున్నావురా, నాకు అది కావాలంటున్నావు, ఇది కావాలంటున్నావు, నాకు ఇన్ని బాధలు ఉన్నాయంటున్నావు, నాకు అన్ని బాధలు ఉన్నాయంటున్నావు, ఎన్నెన్నో కోరికలతో వస్తున్నావు, నీ కోరికలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మరి నువ్వు నాకేమిస్తావు? కృష్ణుడి దగ్గరికి కుచేలుడు చాలా కడు పేదవాడు. ఆయన నూరు వేల రంధ్రాలు కలిగినటువంటి పంచెలు కట్టుకొని పోతాడు, ఆయనకి తినేదానికి తిండికి లేదు. అటువంటి కుచేలుడు వచ్చినప్పుడు కూడా వచ్చితివా బాల్యమిత్రమా, ఏమి తెచ్చితివో నాకు చెప్పుమా. ఓ బాల్యమిత్రమా, నా దగ్గరకు వచ్చావు కదా, నా కోసం ఏమన్నా తెచ్చావా భగవంతుడు అడిగాడు అక్కడ కృష్ణుడు. అప్పుడు ఆయన ఏదో ముక్కిపోయిన అటుకులు భగవంతుడికి ఎట్లిచ్చేది అని దాచిపెట్టుకో అంటే ఆ అటుకులు తిన్నాడట కృష్ణుడు. నేను నా కోసం తెచ్చి దాచిపెట్టుకున్నావా అని ఆ ముక్కిపోయిన అటుకులు ఒక గుప్పెడు నోట్లో పోసుకోగానే కుచేలుడి సకల దరిద్రాలు పోయాయంట. ఆ పూరి గుడిసె మటుమాయమైపోయి ఏడంతస్తుల పాల రాతి భవనం ఏర్పడిందట. సన్నగా ఉన్న ఆయనకి ఇరవై ఏడు మంది బిడ్డలు, వాళ్ళందరూ బక్క చిక్కిపోయి ఉన్నారు, నున్నగా అయిపోయారు వాళ్ళందరూ కూడా. ఓ అష్టైశ్వర్యాలు. ఆయన భార్య అయితే ఒక ముప్పై కేజీలు బంగారం గొలుసులు వేసుకో ఉందట మెడ నిండా, మళ్ళీ ఎప్పుడు వస్తాయో ఏమో అని.